ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ అందరికీ. చెట్టు పొద్దుటి మరికైతే చెట్టు ఎక్కిన చూద్దాం, చెట్టు మీదనే ఉన్నా కళ్ళు ఎంత పడుతుంది ఏం కథ అని. చూడండి ఫ్రెండ్స్, పొద్దున కూడా మన కర్ర ఎట్లా ఉడుతుందో చూసిండ్రా. ఇట్లా ఉడుతుంది కాబట్టి ఇంత కళ్ళు పోవటానికి ఆస్కారం ఉంటుంది. సరే కళ్ళు చూద్దాం ఎంత పడ్డదో. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఎట్లా పడ్డదో చూడండి. అటు మడ్డి చూడండి, మడ్డి ప్రతి ఒక్క చెట్టుకి ప్రతి ఒక్క లొట్టుకి ఇట్లా మడ్డి ఉంటుంది. మడ్డితోటి కల్లి కళ్ళు రుచి అనేది మడ్డితోటే. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్ర ఎంత ఉడుతుందో, ఎలా ఉడుతుంది. ఈ మొత్తం మూడు కర్రలే ఫ్రెండ్స్. ఇది నేను వీడియో లేదు సైడ్కి పాటలు వస్తుంది అనుకుంటాను కదా, ఎందుకంటే గుడి ఉంది, గుడికి దగ్గరే చెట్టు ఉంది, అందుకే కాబట్టి ఇటు సైడ్కి పాటలు వినబడుతున్నాయి అంతే ఫ్రెండ్స్. సరే లొట్టు అయితే పెడదాం.